Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అయితే ఇంట్లో ఉండే ప్రతి మహిళకి ఎంతో ఉపయోగపడే tips ని అయితే షేర్ చేస్తున్నాను. ఎవరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఫాలో అయ్యే చిన్న చిన్న టిప్సే మన ఇంటిని చాలా అందంగా నీట్గా ఉంచుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి పండగ సమయం వచ్చిందంటే ఇల్లులో కిటికీల దగ్గర నుంచి డోర్ల వరకు ప్రతిదీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. సో ఇలాంటి కిటికీలు క్లీన్ చేయడం అయితే చాలా కష్టం అన్నమాట. మనం చీపురుతో తుడిచినా క్లాత్తో తుడిచినా ఈ మూలలంటూ ఉండే తుక్కు అయితే అస్సలు పోదు. అలాంటప్పుడు ఇలాంటి పెయింట్ బ్రష్ ఒకటి తీసుకొని ఇలా మూలలంటూ తుడిసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం అరగంట తుడాల్సింది 5 నిమిషాల్లో పూర్తయిపోతుంది. ఈ బ్రష్తో అయితే తుక్కుని చాలా ఈజీగా తుడిసేయచ్చు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడ చట్రాలు ఉన్నాయి కదండి, వీటిని కూడా మనం క్లాత్తో తుడిస్తే అంత తొందరగా పోదు, చాలా టైం తీసుకుంటుంది. వీటిని కూడా ఒక్కసారి బ్రష్తో ఇలా తుడిసామంటే ఆ మధ్యలో ఉన్న డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం ఇంట్లో టూత్ పేస్ట్లు ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత పడేస్తుంటాం. వీటిని పడేయకుండా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఈ వీడియోలో అయితే చూసేయండి. వీటిని ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మనం పిండుతుంటే రాదు కానీ చూడండి, కట్ చేస్తే మనకు లోపల ఎంత పేస్ట్ కనిపిస్తుందో. ఇప్పుడు ఈ పేస్ట్ని ఏం చేయాలంటే, ఇక్కడ విండోస్ చూసారా, వంటగది విండోస్ అయితే చెప్పనవసరం లేదు, ఎంత జిడ్డు పట్టేసి ఉంటుంది. వీటిని నార్మల్గా తడి క్లాత్తో తుడిస్తే ఆ జిడ్డు అస్సలు పోదు. ఇక్కడ మనం టూత్ పేస్ట్ ఉంది కదా, ఈ టూత్ పేస్ట్ కవర్ని తీసుకొని కొద్దిగా వాటర్ జల్లి ఇలా మనం కిటికీ తుడిచేసుకున్నామంటే కిటికీకి పట్టిన ఎంత మొండి మరకైనా సరే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు తడి క్లాత్తో తుడిచేసుకున్నామంటే కిటికీలు మనకి కొత్త వాటిలా మెరుస్తాయి. మీకు తుడిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. సో పేస్ట్ వేస్టే కదా అని పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మన ఇంట్లో అద్దాలు ఉంటాయి కదండి, ఇలా మనం వాడే అద్దం అయితే చేత్తో పట్టేసుకుంటూ ఉంటాం. పిల్లలు ఏ చేత్తో పడితే ఆ చేత్తో తీసేస్తూ ఉంటారు. దీని మీద జిడ్డు మరకలు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. దీని మీద కూడా మనం ఇదే పేస్ట్ కవర్ని తీసుకొని ఒక్కసారి అప్లై చేసి తడి క్లాత్తో తుడిసామంటే చాలా ఈజీగా వదిలిపోతుంది. సో ఇలాగే మన బీరువాల అద్దాలు కానీ కబోర్డ్స్లో అద్దాలు కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ అద్దాలు తుడడానికైతే పేస్ట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మనం వాడే పేస్ట్ కాదు కదా, పడేసే పేస్ట్నే కదా, ఇలా తీసుకొని వాడుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి.
అదేవిధంగా మన ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఇక్కడ గ్యాస్ స్టవ్ చూడండి ఎంత మనం జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. వీటికి అసలు మనం సబ్బు కానీ స్క్రబ్బర్ కానీ ఏది యూజ్ చేయకుండానే ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో చూడండి. ఇదే పేస్ట్ కవర్ తీసుకొని కొద్దిగా వాటర్ స్ప్రెడ్ చేసి బాగా మనం ఒక్కసారి బాగా స్క్రబ్ చేసేసి తడి క్లాత్తో తుడిసామంటే మన స్టవ్ అయితే కొత్త దానిలా మెరిసిపోతుంది. ఎక్కడ అసలు జిడ్డు మరకలే కనిపించవు. చూశారు కదా. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో కొబ్బరి నూనె సీసాలు ఉంటాయి కదా, నేనైతే ఇలా డ్రింక్ బాటిల్స్లో నాలాగే మీలో ఎవరైనా వాడేవాళ్ళు ఉంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. అంతసేపు మూత తీసి చేతిలో వేసుకునే కంటే ఇలాంటి సూదిని ఏదైనా వేడి చేసి ఈ క్యాప్కి చిన్న హోల్ చేసామంటే మనం ఆయిల్ అనేది అంతసేపు మూత తీయాల్సిన పనే ఉండదు. ఇలా ఆయిల్ బాటిల్ పెట్టేసి చేతిలో కొంపుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇది కిందన పడినప్పుడు పోతుందని ఉద్దేశం ఉంటే ఇలా ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న దేవుడి పటాలు దేవుడి గదిలో కానీ హాల్లో కానీ తగిలించి పువ్వులు పెడుతుంటాం. అలాంటప్పుడు గాలి వేసినప్పుడు పువ్వులు కిందన పడిపోతూ ఉంటుంది. సో ఇలా పువ్వులు మనం తీసేంత వరకు పడకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. మన ఇంటి దగ్గర ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ బడ్స్ని ఇలా వి షేప్లో తీసుకొని ఫోటోకి ఎన్ని పువ్వులు పెట్టాలనుకుంటున్నామో అన్ని ఇయర్ బడ్స్ని వెనకాల టేప్తో అతికించేసుకొని ఇలా పువ్వులు పెట్టుకున్నామంటే మనం తీసేంత వరకు పువ్వులు అలానే ఉంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇంట్లో ఇలాంటి సీసాల్లో పోసిన తర్వాత సీసాలు ఖాళీ లేకుండా ఇప్పేసినవి మనకి చాలా ఉంటాయండి ఫుడ్ ఐటమ్ కవర్స్. సో ఇలాంటి వాటికి ఏం చేస్తామంటే బాగా దగ్గరికి ఫోల్డ్ చేసి మనం ఇంట్లో వేస్ట్గా పడేసిన శంపిన్నిలు అలాగే హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టేసామంటే అసలు మళ్ళీ మనం యూజ్ చేసే వరకు గాలి వెళ్లకుండా ఫ్రెష్గానే ఉంటాయి. సో చూసారు కదండి, మీలో మీకు ఈ tips లో ఏది నచ్చినా సరే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.